తన తరువాత మరికొన్నేళ్లకు మరొక ఆయన కూడా చంద్రమండలం మీదకి వెళ్ళాడు. ఆయన జేమ్స్ పి ఇర్విన్ అని చెప్పి ఆయన చంద్రకి ఆ టైంలో జేమ్స్ పి ఇర్విన్ ఒక అద్భుతమైనటువంటి శుభ వర్తమానాన్ని, ఒక అద్భుతమైన సంతోషకరమైనటువంటి ఒక విషయాన్ని తెలియపరిచారు. ఆ విషయం ఏంటంటే, మీరందరూ ఒక మనిషి చంద్రమండలం మీదకి వెళ్ళడం గొప్ప విషయం అని చెప్పి మీరు నన్ను చూడడానికి వచ్చారు, నన్ను సన్మానించడానికి వచ్చారు. మీకు అంతకన్నా గొప్ప విషయం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ఒక మానవుడు చంద్రుడి మీదకి వెళ్ళడం గొప్ప విషయం కాదు, సరాసరి సాక్షాత్తు దేవుడే ఈ భూమి మీద అడుగు పెట్టాడని చెప్పాడట. ఈ Christmas అర్థం ఏంటో తెలుసా? దేవాది దేవుడు సరాసరి ఈ భూమి మీద అడుగు పెట్టాడు. దేవాది దేవుడు ఈ భూ ప్రపంచంలోనికి ఆయన వచ్చాడు అనే ఒక అద్భుతమైనటువంటి సంగతిని మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా. మానవుడు దేవుని చేరుకోవాలంటే అస్సలు వల్ల పడదండి. ఆయన అనంతుడు. అనంతుడైన దేవుణ్ణి ఈ సాధారణమైన మనిషి, పరిమితం గల ఈ యొక్క మనిషి అనంతుడైన దేవుణ్ణి చేరుకోగలడా? చేరుకోలేడండి. మనం ఒక చోటు ఉంటే మరొక చోట కనబడం. దేవాదేవుడు ఎక్కడైనా ఉండగలడు, అన్ని చోట్ల ఆయన ఉండగలడు. ఆయనకి మనకు చాలా మోరల్ గ్యాప్ ఉందన్నమాట, చాలా గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ను పూరించుకోవాలంటే, ఆ గ్యాప్ ను ఫిల్ చేయాలంటే మనిషి ఎంత సాహసం చేసినా ఆ గ్యాప్ ను ఫిల్ చేయలేడు. దేవుడు అనుకున్నాడట. అద్భుతమైన విషయాన్ని మీకు తెలియపరుస్తుంది, చాలా జాగ్రత్తగా వినండి. దేవుడు అనుకున్నాడు ఏమని తెలుసా? మనిషి ఎట్టి పరిస్థితుల్లో కూడా నా యొద్దకు రాలేడు, కనుక నేనే మనిషి దగ్గర పోతాను అనుకున్నాడు దేవుడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. దేవుడే మనిషి యొద్దకు దిగి వచ్చేసిన సంగతిని మీకు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినటువంటి యొక్క దినాల్లో యోసేపు మరియా ఈ ఫ్యామిలీ రెండు ఇష్యూను చాలా భయంకరంగా వారు ఫేస్ చేశారు. ఒకటి అవమానం ఎదురైంది, రెండవది చాలా వ్యతిరేకత ఆ దినాల్లో వారికి వచ్చిందనమాట. వారి వ్యతిరేకతల్లో వారి యొక్క జీవిత ప్రయాణం కొనసాగింది, అవమానాల్లో వారి జీవిత ప్రయాణం కొనసాగింది. అయితే వారికి తెలుసు, ఈ అవమానాల వ్యతిరేకత తరువాత ఒక అద్భుతమైన సమాధానాన్ని దేవుడు ప్రపంచానికి ఇవ్వబోతున్నాడు, గొప్ప రక్షణ ఈ ప్రపంచానికి ఇవ్వబోతున్న సంగతిని వారు గుట్టెరు గారు గనుకనే అవమానాన్ని తట్టుకున్నారు వాళ్ళు, వ్యతిరేకతను కూడా వారు భరించారు. యోసేపు మరియా జీవితంలో వారు జీవితంలో ఫేస్ చేసినవి, వారి జీవితంలో ఇష్యూగా నిలబడినవి, వారి జీవితంలో వారు ఫేస్ చేసిన కొన్ని సంఘటనలు మీతో పంచుకుంటాను. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకలో మనం గమనిస్తా ఉన్నప్పుడు మరియా యోసేపు యొక్క జీవన శైలిలో వారు ఎదుర్కొన్నటువంటి, వారు ఫేస్ చేసినటువంటి సంఘటన మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ ప్రపంచంలో ఏ తల్లిదండ్రులు కూడా రాకూడదు అలాంటి పరిస్థితులు. ఎలాంటి పరిస్థితులు వచ్చే తెలుసా? వినండి చాలా జాగ్రత్తగా. సాధారణంగా మనం గమనించేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుట్టే టైంలో యేసుక్రీస్తు ప్రభువారు కన్య మరియ గర్భమున ఆయన ఉద్భవించాడు. యేసుక్రీస్తు ప్రభువారు జన్మించేటప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించేటప్పుడు మరియా ఆ ఊరి ప్రజల చేతే చాలా అవమానాన్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఆసన్నమవుతా ఉంది. మీకు విషయం తెలుసా? అప్పటికే ప్రదానం చేయబడింది యోసేపుతో మరియకు. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన టైంలో జాగ్రత్తగా వినండి, తన కాబోయే భర్తతో చాలా అవమానాన్ని ఎదుర్కోవాల్సిన దుస్థితి ఏర్పడే పరిస్థితి ఏర్పడింది అనమాట మరియకు. అలాంటి సందర్భాల్లో చాలా జాగ్రత్తగా వినండి, యూదా దేశంలో మనం గమనించేటప్పుడు, యూదా ప్రాంతంలో ఇజ్రాయెల్ దేశంలో మనం గమనించేటప్పుడు యూదుల యొక్క విధానం ఏంటంటే, వారికి 16-17 సంవత్సరాల వయసు వచ్చింది అనుకోండి, వారికి ప్రదానం చేశారన్నమాట అమ్మాయిలకి. అబ్బాయిలకి అయితే 18-19 వయసు వస్తే చాలు వారికి ప్రదానం చేసేయాలి. మనం ప్రదానం చేసిన తర్వాత మనల్ని ఏం చేస్తారంటే 6 మంత్స్ ఉంటారు, లేకపోతే సంవత్సరం వరకు కూడా ఉండి తర్వాత వివాహం చేస్తూ ఉంటారు. యూదుల యొక్క కట్టడి ఏంటంటే ప్రదానం చేసిన తర్వాత ఒక నెల మాత్రమే వారిని ఉంచాలి. ఈ నెల రోజులు టెస్టింగ్ పీరియడ్ అనమాట, టెస్ట్ చేస్తూ ఉంటారు. యూదుల యొక్క ఆచార సంప్రదాయ ప్రకారం మనం గమనించేటప్పుడు ఈ నెల రోజుల్లో ప్రదానం చేయబడిన ఈమె గాని ఈయన గాని ఎక్కువ శాతం లేడీస్ కాలు జారిన, తప్పు చేసిన, వేరొక వ్యక్తితో చాలా తప్పిదంగా ప్రవర్తించిన ఆమెను ఏం చేయాలి తెలుసా? రాళ్ళు చేత కొట్టి చంపాలి. ఈ టెస్టింగ్ పీరియడ్ లో ఇలాంటి పరిస్థితులు దాపురిస్తూ ఉంటాయి. దేవుడు ఆమెతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, దూత ఆమెతో మాట్లాడుతూ ఉన్నప్పుడు, మరియా నీ గర్భమున కుమారుడు పుడతాడని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా దూత చేత మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆమెకి వెంటనే ఏం గుర్తుంటుందో తెలుసా? ప్రభు నా గర్భంలో పడితే సమాజం ఏం చేస్తుంది? అన్ని రాళ్ళ చేత కొట్టేస్తుంది. అందుకనే యోసేపును మనం గమనించేటప్పుడు మత్తయి సువార్త 1వ అధ్యాయం 19 వచనంలో మనం గమనించేటప్పుడు యోసేపు ఏం చేస్తాడో తెలుసా? ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా విడిచిపెట్టేయాలని చెప్పి యోసేపు నిర్ణయం తీసుకుంటాడు. ఒకవేళ ఎవరికైనా చెప్పాడు అనుకోండి, వాళ్ళందరూ ఏం చేస్తారంటే మరి ఏదో తప్పు చేసింది కనుక రాళ్ళు చేత పట్టుకొని చంపారు. చూసారా ఎలాంటి అవమాన పరిస్థితులు కూడా ఈ మరి వెళ్తుందో, అయినప్పటికీ కూడా ఫేస్ చేయడానికి ముందుకు దూకేసింది. ఈ ప్రపంచంలో యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మడానికి, యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వసించడానికి, యేసు సొంత రక్షణగా అంగీకరించేటప్పుడు మన జీవితాల్లో చాలా అవమానాలు ఎదురవుతూ ఉంటాయి. చాలా సంఘటనలు, దుస్థితికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. చాలా మంది మనల్ని ఏం చేస్తారంటే మతం మారిపోయాడు, కొంతమంది ఏమంటారంటే వీడు దిగిపోయాడు, వీడు ఎందులోకి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అంటా ఉంటారు. విషయమే మతం మారలేదు కానీ మనసు మార్చుకున్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించడం వల్ల మనసు మార్చుకున్నాడు, అనేకమైన పాపాలను విడిపించబడతా ఉంటాడు. సాధు సుందర్ సింగ్ గారు ఈయన యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్నాడు. సిక్కు మతానికి సంబంధించిన వ్యక్తి, సింగ్ అని పిలుస్తూ ఉండేవారు. సాధు సుందర్ సింగ్ పంజాబ్ రాష్ట్రంలో ఒక ఉన్నతమైనటువంటి ఒక కుటుంబంలో జన్మించాడు మన సాధు సుందర్ సింగ్. ఈయన యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముకున్న తర్వాత జాగ్రత్తగా వినండి, సొంత కుటుంబస్తులు వెలివేశారండి. తన సొంత మేనమామ ఏమన్నాడు తెలుసా? నీవు గాని యేసును విడిచిపెడితే ఏమన్నాడు తెలుసా? నా కుమార్తెనికి ఇచ్చి పెళ్లి చేస్తాను, నాకున్న యావదాస్తి కూడా నీదే అంటే ఆయన ఏమన్నాడు తెలుసా? నీ కుమార్తెను పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉంటానేమో కానీ నా యేసును మాత్రం విడిచిపెట్టడానికి నేను ఇష్టపడను అన్నాడు. నీ కుమార్తెను ఇచ్చినా ఒకటే, ఇవ్వకపోనాడని చెప్పినప్పుడు ఇంట్లో వాళ్ళు వెలివేశారు, మేనమామ కూడా వెలివేశాడు. అయినప్పటికీ కూడా క్రీస్తు కోసం నిలబడ్డాడు. ఈ ప్రపంచంలో అద్భుతమైన సువార్తికునిగా పేర్కొని తెచ్చుకున్నాడు. సహవాసం చేస్తా ఉన్నప్పుడు నిందలు, అపనిందలు, కష్టాలు, ఇబ్బందులు అనేక చోటు చేసుకుంటాయి. అయినప్పటికీ కూడా తట్టుకోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఆనాడు దినాల్లో మనం గమనించేటప్పుడు మరియను ఒక్కసారి మనం బాగా పరిశీలన చేస్తా ఉంటే ఎలాంటి పరిస్థితులు వెళ్ళింది తెలుసా? సమాజం మరియను చూసి వేలు పెట్టి చూపించే పరిస్థితి మరియ కొంటా ఉంది. తన ఇంట్లో ఉన్నటువంటి వారు, తన తోబుట్టువులు, తన ఇరుగు పొరుగు వారు, తన జాతి ప్రజలు మరియను రాళ్లతో కొట్టే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా మరియా వాటిని ఎదిరించడానికి దూకేసిన ముందుకి. ఏమని చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కొన్ని సందర్భాలు యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షణ అంగీకరించినప్పుడు, యేసుతో నడవాలని చెప్పి ఆశిస్తా ఉన్నప్పుడు, యేసుతో మనం సహవాసం చేస్తా ఉన్నప్పుడు కొందరు నిందలేస్తా ఉంటారు. అయినప్పటికీ కూడా మనం ఏంటి చెప్పండి, భరించాలి. ఏమని చెప్పండి గట్టిగా. ఈ మరియా గర్భాన్ని దేవుడు తెరిచాడు. మరియా గర్భం ఏ విధంగా తెరవబడిందంటే పరిశుద్ధాత్మ చేత మరియా గర్భాన్ని దేవాదేవుడు తెరిచాడు. ఏమాత్రం కూడా పురుషుని ప్రమేయం లేకుండా దేవాదేవుడు మరియా గర్భాన్ని తెరిచాడు. సమాజంలో కొంతమంది ఏమంటారంటే, మీ యేసుక్రీస్తు ప్రభువారు సంసారికి పుట్టలే, ఎవరు పుట్టాడు? వ్యభిచారికి పుట్టాడు. ఎవరు పుట్టాడట? వ్యభిచారికి పుట్టాడు. పెళ్లి కాని స్త్రీకి పుట్టాడు. కనుక ఎవరు పుట్టాడు? వ్యభిచారికి పుట్టాడు అని చెప్పి కొంతమంది చెప్పుకొస్తా ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ తెలియపరుస్తా ఉంది, యేసుక్రీస్తు ప్రభువారు వ్యభిచారికి పుట్టలే, పవిత్రురాలు జన్మించాడు యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధురాలకు జన్మించడానికి, ఒక పవిత్రురాలకు జన్మించడానికి, మరియ తనకు తానుగా పరిశుద్ధురాలుగా ఆ మరియ చెప్పుకోవడానికి ఏవైనా ఆధారాలు ఉన్నాయని చెప్పి మన బైబిల్ వెతుకుతున్నట్లయితే బైబిల్లో చాలా ఆధారాలు ఉన్నాయండి. మొట్టమొదటిగా మరియ గురించి పరిశుద్ధాత్మ దేవుడు సర్టిఫై చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తాడు. ఏమంటే తెలుసా? మత్తయి సువార్తలో మనం చూడొచ్చు, 1వ అధ్యాయం 25 అయిన తరువాత తన భర్త అయిన యోసేపు ఆమె కుమారుని కన్నంత వరకు ఆమెను ఎరుగకుండును. ఒకసారి గట్టిగా స్తోత్రం తెలియపరుద్దాం గట్టిగా. అప్పటికే మరియ గర్భం దాల్చబడింది, పరిశుద్ధాత్మ చేత గర్భం దాల్చబడింది, ప్రదానం చేయబడింది, వివాహము కాలే. యోసేపుతో దేవునితో మాట్లాడిన తర్వాత, యోసేపు నమ్మిన తర్వాత మరియను వెంబడిస్తాడు. మరియను తనతో పాటు ఉండనిచ్చుకుంటాడు అన్నమాట. అయితే వీరిద్దరూ ఒకే చోట ఉండినప్పటికీ కూడా, ఒకే ప్రదేశంలో ఉండినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారిని కనినంత వరకు ఆమెను ఎరుగకుండెను. పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, దూత కూడా సాక్ష్యం ఇస్తుంది. తెలుసా మీకు? చూడండి ఒకసారి లూకా సువార్తలో 1వ అధ్యాయం 27 వచ్చిన భాగంలో మనం చూడొచ్చు చాలా జాగ్రత్తగా. దూతను దేవుడు పంపించాడట. ఎవరి దగ్గరికి? కన్య అయిన మరియ దగ్గరికి. దూత కూడా వెళ్ళి సాక్ష్యం ఇస్తా ఉంది.
పరిశుద్ధాత్మ దేవుడు సాక్ష్యం ఇస్తా ఉన్నాడు, దూత సాక్ష్యం ఇస్తా ఉంది. మూడవది గమనించుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా వినండి, మన మంచోళమో కాదో ఇతరులకు తెలుస్తుంది. ఇతరుల కంటే ముఖ్యంగా ప్రాముఖ్యంగా ఎవరు తెలుస్తుంది? వారికే తెలుస్తుంది, వారికే తెలుస్తుంది. మరియా తనకు తానుగా సాక్ష్యం ఇచ్చుకుంటా ఉంది. ఏమని తెలుసా? చూడండి వాక్య భాగాన్ని, లూకా సువార్త 1వ అధ్యాయము 34 వచనం. దూత వచ్చి మరియతో మాట్లాడిన తర్వాత, అమ్మా సర్వోన్నతుల శక్తి నిన్ను కమ్ముకుంటుంది, నువ్వు గర్భము ధరించి నువ్వు పరిశుద్ధుని కంటావు అని చెప్పి దూత చేత మరియతో మాట్లాడినప్పుడు మరియ ఏమంటే తెలుసా? అయ్యో నేను పురుషుని ఎరగని దానినే అని సాక్ష్యం ఇస్తుంది. దేవుడు సాక్ష్యం ఇస్తాడు, దూత సాక్ష్యం ఇచ్చింది, మరియా సాక్ష్యం ఇచ్చింది. ఒకవేళ వీరి సాక్ష్యాలు చెల్లవనుకుంటే మీకు సత్యం జాగ్రత్తగానండి, బైబిల్లో రాయబడిన ప్రతిదీ కూడా సత్యం, ఇందులో అవాస్తవానికి ఎవడో ఏమి లేవండి, ప్రతిదీ కూడా ఒక ట్రూత్ అనమాట. నాసా ఒక సర్టిఫై చేసింది. నాసా అంటే అంతరిక్ష పరిశోధన అమెరికాలో ఉంటదన్నమాట. అమెరికాలో నాసా పరిశోధనలో తేలింది ఏంటి తెలుసా? ఈ ప్రపంచంలో ఏదైనా అవాస్తవమో గానీ బైబిల్ is truth అని చెప్పి సాక్ష్యం ఇచ్చింది. గట్టిగా చెప్పండి, గట్టిగా గట్టిగా చెప్పకూడదు, ప్రభావం హల్లెలూయా. బైబిల్లో రాయబడిన ప్రతి మాట కూడా సత్యమే. ఒకవేళ సైంటిఫికల్ గా కూడా యేసుక్రీస్తు ప్రభువారు, సైంటిఫికల్ గా కూడా యేసుక్రీస్తు ప్రభువారు పరిశుద్ధురాలకు జన్మించాడని చెప్పి ప్రూవ్ అయిందనమాట. ఏ విధంగా అంటారా? చాలా జాగ్రత్తగా వినండి. 1982 సంవత్సరంలో జనవరి 6వ తారీఖున రాన్ యాట్ అని చెప్పి ఒక పరిశోధకుడు ఇజ్రాయెల్ దేశంలో ఆ గొల్గొతా కొండ యేసుక్రీస్తు ప్రభువారు సిలువేసిన కొండ ఉంటది. అక్కడ నిబంధన మందసం అనేది అక్కడ ఉంటుందని సంగతి మనోడు గ్రహించి అక్కడికి వెళ్ళి కొంతమంది తీసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి త్రవ్వకాలు ప్రారంభించాడట. ఆ సిలువ వేయబడిన 20 అడుగులు లోతు గుండా తవ్వుతూ ఉన్నప్పుడు ఆ త్రవ్వకాలంలో బయటపడింది ఏంటంటే నిబంధన మందసం బయటపడింది. నిబంధన మందసం ఎప్పుడైతే బయటపడిందో రెండు రక్త బిందువులు కనిపించడం ప్రారంభించారు. రాన్ యాట్, నేను ఇక్కడ ఎందుకు తీసుకుని వచ్చాను తెలుసా? ఈ ప్రపంచంలో క్రీస్తు ఎంత పరిశుద్ధుడో తెలుసుకోవడానికి ఇక్కడ తీసుకుని వచ్చాను. ఈ సత్యాన్ని ప్రపంచాన్ని తెలియపరచమన్నప్పుడు ఈ రాన్యాట్ ఏం చేస్తాడంటే ఆ నిబంధన మందసాన్ని పట్టుకొని ల్యాబ్ తీసుకుని వెళ్తాడు. ల్యాబ్ తీసుకుని వెళ్ళి ఆ బ్లడ్ ను టెస్ట్ చేపిస్తాడు అనమాట. బ్లడ్ టెస్ట్ చేస్తే టెస్ట్ లో తేలింది ఏంటంటే, ఒక ప్రశ్న మీకు రాస్తాను, చాలా జాగ్రత్తగానండి. మనిషి యొక్క బ్లడ్ లో ఎన్ని క్రోమోజోమ్లు ఉంటాయంటే 46 క్రోమోజోమ్లు ఉంటాయి. ఎన్ని ఉంటాయి చెప్పండి? ఇప్పుడు వెళ్ళి మనం టెస్ట్ చేసుకున్న ఎన్ని క్రోమోజోమ్లు ఉంటాయి? 46 క్రోమోజోమ్లు ఉంటాయి. 23 ఏమో స్త్రీవి, 23 ఏమో పురుషుని అన్నమాట. ఈ బ్లడ్ టెస్ట్ చేస్తే ఎన్ని క్రోమోజోమ్లు ఉన్నాయో తెలుసా? ఓన్లీ 24 మాత్రమే, 24 మాత్రమే క్రోమోజోమ్లు నిర్మించాయి. ఇది ఎలా సాధ్యమైందో ల్యాబ్ లో టెస్ట్ చేసిన వ్యక్తి ఆశ్చర్యపోయాడు అనమాట. రానియాట్ కూడా స్టన్ అయిపోయాడు. 23 క్రోమోజోమ్లు ఉన్నవంటి, ఇది ఒక బ్లడ్ కదా, బ్లడ్ లో 46 ఉండాలి, 23 ఉండవని చెప్పి చాలా ఆశ్చర్యపోతున్నారు వీళ్ళు. ఆ సందర్భంలో బైబిల్ తిరగేసి మొత్తం లేఖన భాగాలు విశదీకరించి తెలియపరుస్తే ఈ బైబిల్ అంతటిలో పురుషుని ప్రమేయం లేకుండా జన్మించిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారనుకుంటే ఒక్క మరియా తప్ప ఎవరు కనబడలేదు. ఆమె చెప్పండి గట్టిగా. పురుషుని ప్రమేయం ఉంటే 46 క్రోమోజోములు ఉంటాయి. పురుషుని ప్రమేయం లేకపోతే ఓన్లీ 24 క్రోమోజోములు మాత్రమే ఉంటాయి. అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ కూడా ఎలాంటి చెప్పండి? పరిశుద్ధమైన జన్మ. పవిత్రురాలుగా యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించాడు.